Janardhan Rao, J L in Zoology, G J C Naupada, Srikakulam district.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు గ్రహీత రుంకు జనార్దన్ రావు. ఈయన శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం పాలవలస గ్రామంలో రుంకు లచ్చయ్య లక్ష్మమ్మ దంపతులకు జన్మించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పన్నెండు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జంతు శాస్త్ర విభాగంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నౌపడలో విధుల్లో చేరారు. ఆనాటి నుంచి ఇంటర్మీడియట్ తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో పరీక్షల కొరకు సులభతరంగా ఉండే విధంగా స్టడీ మెటీరియల్ను రూపొందించారు. అలాగే ప్రయోగ దీపికలను కూడా రాయడం జరుగుతోంది. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా కల అధ్యాపకులు మరియు విద్యార్థులచే విశేష ఆదరణ పొందుతున్నవి. టాపర్స్ని ప్రోత్సహిస్తూ వెనకబడిన విద్యార్థుల మీద కూడా ప్రత్యేక దృష్టి పెడుతూ విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేశారు. జంతు శాస్త్రంలో నిష్ణాతునిగా, రిసోర్స్ పర్సన్గా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. అకాడమిక్ సేవలే కాకుండా విద్యార్థులకు యోగా శిక్షకుడిగా సేవలందిస్తున్నారు. గ్రీన్ ఆర్మీ అనే సంస్థలో ఉపాధ్యక్షునిగా ఉంటూ పర్యావరణ పరిరక్షణ కోసం అనేక మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు చేయటం మొదలైన సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక చేసింది. ఉపాధ్యాయ దినోత్సవం రోజున విజయవాడలో గురు పూజోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందించారు. జనార్దన్ రావుకు రాష్ట్ర స్థాయి అవార్డు రావడం పట్ల అధ్యాపకులు, విద్యార్థులు అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు.